అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి నూతన భవనం నిర్మాణానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూడా ఒక దాత ఆర్థిక సహాయం అందించారు. ఒక టన్ను స్టీల్ కోసం 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మరి యొక్క ఆర్థిక సహాయం అందించినటువంటి వారు మరి గొప్ప మనసున్నటువంటి నాగర్ కర్నూల్ డిస్టిక్ వెంకాయపల్లె గ్రామస్తులైనటువంటి ఆలేటి సుధాకర్ రెడ్డి గారు, ఆలేటి రజిత గారు, ఆలేటి మహేందర్ రెడ్డి గారు, ఆలేటి హారిక మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప మానవత్వాన్ని చాటుకొని ఈరోజు ఒక టన్ను స్టీల్ కోసం మనం నిర్వహిస్తున్నటువంటి యొక్క బిల్డింగ్కి సహాయం అందించారు. కాబట్టి మరి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తోచిన విధంగా మనం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్కి స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, లేదా బ్రిక్స్ కావచ్చు, అలాగే ఇసుక కావచ్చు, మీకు తోచిన విధంగా మరి రెడ్ మిక్స్ రూపంలో కూడా మన ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మేము నిర్వహిస్తున్నటువంటి యొక్క బిల్డింగ్కి మీ సహాయం ఉంటుందని తెలియజేసుకుంటూ, సో మనకి ఇప్పటి వరకైతే పుట్టింగ్స్ నుంచి ప్లింత్ బీమ్ వరకైతే కంప్లీట్ అయ్యింది. ఆ తర్వాత మనం పిల్లర్స్ వేసుకోవడం, ఆ తర్వాత స్లాబ్ వేసుకోవడం, అదంతా కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. కాబట్టి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.